ఈ మధ్యకాలంలో తమ సరుకులను అమ్మేందుకు వ్యాపారవేత్తలు కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారు. సరికొత్త యాడ్లతో జనాలను ఆకర్షించేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా తమ ఉత్పత్తులకు పబ్లిసిటీ చేసుకోవడానికి విభిన్నమైన మార్గాలు ఎంచుకుంటున్నారు. బస్సుల్లో, రైల్లో ఇలా అన్ని చోట్ల ఆకర్షణీయంగా తమ వస్తువులను జనాల మధ్యలోకి తీసుకువెళ్తున్నారు. కానీ కెనడాలోని ఒక వ్యాపారి మాత్రం తాను ఉత్పత్తి చేసే సరుకులను పబ్లిసిటీ చేసేందుకు ఒక సరికొత్త పథకం వేశాడు. ఆ వ్యాపారి చేసిన ఈ ఆలోచనతో ఆ వస్తువుకు ఇప్పుడు విపరీతమైన క్రేజ్ వస్తుంది. ఇంతకీ ఆ వ్యాపారి ఏం చేశాడు అని అనుకుంటున్నారా? అతనికి బుల్లెట్ ప్రూఫ్ అద్దాలను తయారు చేసే కంపెనీ ఉంది. అలా తాను తయారు చేసే అద్దం లోపల ఇరవై కోట్ల రూపాయలు ఉంచాడు. అలా ఉన్న గ్లాసుని ఎవరైనా పగలగొట్టొచ్చని, పగలగొట్టిన వారు ఆ ఇరవై కోట్లు వారే తీసుకువెళ్ళొచ్చని ప్రకటన చేశాడు. అలా వ్యాపారి తన వ్యాపారాన్ని పెంచుకోవడానికి చేసిన ఆలోచన వైరల్గా మారింది. మనం ఒక వస్తువు కొంటే మరో వస్తువు ఇవ్వడం విన్నాం, లేదంటే ఇతర ఆఫర్లు చూస్తున్నాం. కానీ ఏకంగా అద్దాన్ని పగలగొడితే ఇరవై కోట్లు తీసుకువెళ్ళమని చెప్పిన ఆ వ్యాపారి తన కంపెనీకి ఫుల్ పబ్లిసిటీ తెచ్చుకున్నాడు. ఈ కెనడా వ్యాపారి వినూత్న ఆలోచన నెట్లో వైరల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని interesting వీడియోస్ కోసం I love you Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.